జాతీయ రహదారి, అందున గ్రీన్ ఫీల్డ్ దారి. ఆ దారిలో ప్రయాణిస్తే ఆహ్లాదమే, ఆక్సిజన్కి కొదవ ఉండదు. రహదారి వెంబడి చెట్లతో పచ్చదనం వెల్లివిరుస్తుంది. దుమ్ము, వాయు కాలుష్యం ఉండదు. ఎకనామిక్ కారిడార్ 15లో భాగంగా విశాఖపట్నం నుంచి రాయ్పూర్ దాకా గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం వడివడిగా కొనసాగుతోంది. ఈ ఏడాదిలో అందుబాటులోకి రానున్న ఈ ఎక్స్ప్రెస్ వేపై TV9 special focus story గేట్లో చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఎకనామిక్ కారిడార్ 15 పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా విశాఖపట్నం నుంచి రాయ్పూర్ వరకు నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే పనులు మరికొద్ది నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని ముమ్మరంగా కసరత్తు చేస్తుంది కేంద్రం. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కారిడార్ నిర్మాణంలో ఏపీ ప్రభుత్వం తన వంతుగా అన్ని విధాలా సహకారం అందిస్తోంది. మధ్య భారతదేశంలో పర్యాటకం అభివృద్ధికి ఆ ప్రాంతంలో రోడ్ కనెక్టివిటీ మెరుగుపరిచేందుకు రహదారుల మంత్రిత్వ శాఖ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణాన్ని ప్రతిపాదించింది. ఈ రహదారి దండకారణ్యం తూర్పు కనుమల గుండా సాగుతుంది. ఈ రహదారి అందుబాటులోకి వస్తే ఈ ప్రాంతాల్లో పరిశ్రమల వృద్ధితో పాటు సామాజిక ఆర్థిక అభివృద్ధితో పాటు ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. ఈ ప్రాజెక్ట్ 2017లో కేంద్రం ఆమోదించింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ ఎక్స్ప్రెస్ వే పనులు 2022లో ప్రారంభమయ్యాయి. భారతమాల పరియోజన కింద ఎకనామిక్ కారిడార్ 15లో భాగంగా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం కొనసాగుతోంది. దాదాపు 20,000 కోట్ల వ్యయంతో నిర్మింపబడుతున్న ఈ ఎక్స్ప్రెస్ వే ఏపీ, ఒడిశా, ఛత్తీస్గఢ్ గుండా సాగుతోంది. ఇన్లాండ్ పోర్ట్ రాయ్పూర్తో విశాఖపట్నం పోర్ట్ను ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే కలుపుతోంది. 464 కిలోమీటర్ల పొడవైన ఈ హైవే 6 లేన్లు గ్రీనరీతో పర్యావరణ హితంగా ఉండనుంది. ఈ ఎక్స్ప్రెస్ హైవే పట్టాలెక్కడానికి అనేక బాలారిష్టాలు దాటింది. ఈ హైవే నిర్మాణానికి వందలాది ఎకరాల భూమి అవసరం కావడంతో భూసేకరణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించింది కేంద్రం. అలా చేపట్టిన గ్రీన్ఫీల్డ్ హైవే భూసేకరణ అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎక్స్ప్రెస్ వేను వ్యతిరేకిస్తూ రైతులు అనేక ఉద్యమాలు చేపట్టారు. న్యాయస్థానాలను కూడా ఆశ్రయించారు. అన్ని అడ్డంకులను అధిగమించడానికి ఈ ప్రాజెక్టుకు 5 ఏళ్లు పట్టింది. 3 ఏళ్ల క్రితం ప్రారంభమైన నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. ఈ ఏడాదిలో నిర్మాణం పనులు పూర్తి చేయాలని గతంలో లక్ష్యంగా నిర్ణయించింది కేంద్రం. ఇప్పటికే 80% నిర్మాణం పూర్తయింది. మిగతా 20% నిర్మాణం పనులు కూడా పూర్తి చేసి అనుకున్న గడువులోగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం పోర్టుల నుంచి ఒడిశా, ఛత్తీస్గఢ్లకు కార్గో రవాణాకు ఈ రహదారి కీలకం కానుంది. Visakha steel plant, Chhattisgarh Bhilai steel plant, బైలదిల్లాల్లోని national mineral development corporation, ఒడిశాలోని దమన్జోడ్లోని నేషనల్ అల్యూమినియం కార్పొరేషన్, సోనాబెడలోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ పారిశ్రామిక కేంద్రాలను ఈ రహదారి అనుసంధానించనుంది.
గ్రీన్ఫీల్డ్ రహదారి అనేటువంటిది ఈరోజు ఎంతో ఆనందించదగ్గ, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నిర్మించడం జరుగుతుంది.
ఈ మూడు రాష్ట్రాలని అనుసంధానం చేస్తూ నిర్మించినటువంటి గ్రీన్ ఫీల్డ్ రహదారి దూరము తగ్గడానికి, ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముడి సరుకులు కానీ ఉత్పత్తి అయినటువంటి వస్తువులు కానీ తక్కువ కాలంలో చేరవేయడానికి, అంతేకాకుండా వాయు కాలుష్యము, శబ్ద కాలుష్యము లేకుండా తక్కువ టైములోనే తరలించడానికి, వైద్య సౌకర్యాలు అభివృద్ధి చెంది దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సకాలంలో ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెరుగైనటువంటి హాస్పిటల్కి తరలించడానికి, అంతేకాకుండా ఆర్థిక పరమైనటువంటి లాభం చేకూర్చడానికి ఈ గ్రీన్ ఫీల్డ్ రహదారి అనేటువంటిది ఎంతో ఉపయుక్తంగా, ఎంతో ఆనందదాయకమైనటువంటి పరిస్థితిలో నిర్మించడం అనేటువంటి జరుగుతుంది.
దేశంలోని ప్రాంతాలను అనుసంధానించేందుకు రహదారులు అవసరమే. దేశ ఆర్థిక అభివృద్ధిలో రోడ్లు, రహదారులు కీలక పాత్ర పోషిస్తాయనడంలో సందేహం లేదు.